టీమిండియా జింబాబ్వే మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరుగుతుంది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్లో జింబాబ్వేపై భారత్ ఘోర పరాజయాన్ని చవిచూసింది. రెండో మ్యాచ్లో టీమిండియా వంద పరుగుల తేడాతో జింబాబ్వేపై ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత జట్టు బ్యాట్స్మెన్స్ అద్భుత ప్రదర్శన చేశారు. ఇప్పుడు మూడో టీ ట్వంటీ మ్యాచ్కు ముందు టీమిండియాకు మరింత బలం పుంజుకుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఛాంపియన్ టీంలో సభ్యులుగా ఉన్న శివం దూబే, సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ ఇప్పుడు జింబాబ్వేలో ఉన్న టీమిండియాలోకి చేరారు. దీంతో ప్లేయింగ్ లెవెన్ను తదుపరి మ్యాచ్కు ఎంపిక చేయడం కెప్టెన్కు, కోచ్కు పెద్ద సవాలుగా మారింది. తొలి టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా తరఫున అరంగేట్రం చేసిన Riyan Parag, wicket keeper cum batter అయిన జోరెల్ జట్టుకు దూరమయ్యే అవకాశం ఉంది. తొలి మ్యాచ్లో ఇద్దరు ఆటగాళ్లు పేల ప్రదర్శన చేశారు. తద్వారా రియాన్ పరాగ్ బదులుగా యశస్వి జైస్వాల్ను జట్టులోకి తీసుకోవచ్చు. Team India T twenty world cup జట్టులో యశస్వి జైస్వాల్ కూడా చేరాడు. కానీ ఆడే అవకాశం దక్కలేదు. అదే సమయంలో జూరెల్ స్థానంలో సంజు శాంసన్ జట్టులోకి రావడం దాదాపు ఖాయమని భావిస్తున్నారు. తొలి మ్యాచ్లో జోరెల్ భారత క్లిష్ట పరిస్థితుల్లో పద్నాలుగు బంతుల్లో ఆరు పరుగులు మాత్రమే చేసి జట్టు ఒత్తిడిని పెంచాడు. కాబట్టి సంజు శాంసన్ వికెట్ కీపర్ బ్యాటర్గా జట్టులోకి చేరవచ్చు. ఇక మొత్తంగా మూడో టీ ట్వంటీ ఆడబోయే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండనుంది. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్, సంజు శాంసన్, రింకు సింగ్, వాషింగ్టన్ సుందర్, సాయి సుదర్శన్, రవి బిష్ణోయ్, అవేష్ ఖాన్, ముఖేష్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.